అందుకే రోజు ఇళ్లల్లో కూడా కులభేదం లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ దేవతార్చన చెయ్యండి. బ్రాహ్మణులు చేసే దేవతార్చన వేరు, వారికి వంశపరంపరగా ఏదో వస్తుంది, వారి పద్ధతిలో వారు చేస్తారు, వారి బాధ్యతలు వారిని చేయనివ్వండి. వారిలాగా చేద్దామని అనుకరించకండి, అది ప్రమాదం, అది అనవసరమైన విషయం. అది వారికి చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి అది చేయడంలో. ఓసారి చేయొచ్చు, ఓసారి చేయకూడదు, ఓ చోట చేయొచ్చు, ఓ చోట చేయకు, వంద ఇబ్బందులు ఉన్నాయి. మా పాటలు మేము పడుతున్నాం, మీకు అందరికీ ఎందుకు గొడవ? అందుకని అనుకరణ వద్దండి. అందరూ చేయవలసిన దేవతార్చన ఏమిటంటే, ఎవ్వరికి ఇందులో కులభేదం లేదు, స్త్రీ పురుష భేదం లేదు, చేస్తే చిన్నపిల్లలు కూడా చేయొచ్చు. ఎలాగా? నిద్ర లేవగానే మొహం కడుక్కోగానే కాఫీ తాగే దుర్వ్యసనం మానుకోవాలండి ముందు. చాలా కష్టమే కానీ నా మాట నేను చెబుతాను. లేవగానే ముందు కాఫీ పారబోయకూడదండి లోపల, ఏదో కుడితి గోళంలో కుడితి పోసినట్టు. మొహం కడుక్కోగానే చేయవలసిన పని స్నానం చేయాలి వెంటనే. ఆరు గంటల లోపు స్నానం అయిపోవాలండి ఖచ్చితంగా. ఆరు గంటల లోపు.